Devasena, go and stand beside your boyfriend.
All my ప్రజలు will look that I took decision right or wrong.
ఏం చేస్తాను ఎట్టు మొఖం దానా? మీరేటి చెప్పారు అదే చేస్తాను కదా.
నీ ముఖం చేస్తాను, నీకు ఇంగ్లీష్ రాదా?
నేను హస్బెండ్ చేసింది భల్లాల దేవుడు. వాట్ భల్లాల దేవ్? నేను ప్రేమించింది మనసిచ్చింది కట్టప్పకే.
ఏం? దేవసేన నన్ను ప్రేమించిందా? సూపర్. ఏం చెప్పాలి? ఆ. ఆ, రాజమాత, I'm extremely very sorry. Devasena నన్ను ప్రేమించిందట, నాకిచ్చి పెళ్లి చేసి. ఏం నాలాంటి కట్టు బానిసని తొమ్మిది నెలల్లో నీ చేతిలో పెడతాను, సరేనా?
కట్టప్ప తల మీద ఏకలే లేవు కానీ నీకు దేవసేన కావాలా?
నోరు మూసుకుని వెళ్ళి తల మీద నూనె రాసుకో.
రాజమాత.
గుండు బై రెండు, నువ్వు నోరు మూసుకుని ఉండు. Excuse me Baahubali, I give మాట to Ballal Deva about Devasena.
Rajmata.
You వృద్ధాప్య pension lady, how you give మాట without my permission? What is this extension without any intermission? You also no English, no studied in Bendapudi.
ఆ?
కొంతకన్నా నా ముందు ఇంగ్లీష్ మాట్లాడతావే దండనాయక. ఆ చెలికెత్తును గోకడం ఆపి దీన్ని బంధించి ఇక్కడ ఫస్ట్.